జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షులు ఖమ్మం వెంకటేశం మాట్లాడుతూ, రైతు రేయింబవలు కష్టపడి పంట పండించకపోతే మనమంతా పస్తులు ఉండే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కంటికి రెప్పలా రైతును మనమంతా గౌరవించి కాపాడుకున్నప్పుడే మన అందరి ఆకలిని తీర్చేందుకు రైతు అహర్నిశలు కష్టపడి మరింత రెట్టింపు ఉత్సాహంతో పంటలు పండించేందుకు నిరంతర శ్రమికుడుగా రైతు కృషి చేస్తాడు. కాబట్టి రైతు దినోత్సవం సందర్భంగా రైతు గౌరవించే సాంప్రదాయంగా ప్రతి ఏటా ఒక్కో గ్రామంలోని రైతులను గౌరవించి సన్మానించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కార్యదర్శి పిల్లి నర్సయ్య గౌడ్, బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు, గ్రామ ఉప సర్పంచ్ హనుమన్ల శ్రీనివాసరెడ్డి, బీజేపీ మండల యువమోర్చా అధ్యక్షులు కంది సత్యనారాయణ రెడ్డి, రైతుల పల్లె లక్ష్మారెడ్డి, తూటి రాజిరెడ్డి, దానబోయిన రాజు, చిలుకూరు రాకేష్, పి రాజు తదితరులు పాల్గొన్నారు.
చేతులు ఇట్లా బయట పెట్టి పట్టుకో.
పట్టుకో.
30 సెకండ్స్ అంతే. చేతులు ఇట్లా బయట పెట్టి పట్టుకో.
పట్టుకో.
30 సెకండ్స్ అంతే. చేతులు ఇట్లా బయట పెట్టి పట్టుకో.
పట్టుకో.
30 సెకండ్స్ అంతే.
పట్టుకో.
చేతులు ఇట్లా బయట పెట్టి పట్టుకో.
పట్టుకో.
30 సెకండ్స్ అంతే.